మండలాల వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు, విద్యార్థులకు Shakti App, ఎన్సీసీ, పారిశ్రామిక అవగాహనలపై వివిధ కార్యక్రమాలు. గోరంట్ల, న్యూస్ టుడే, రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిన మనం మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గోరంట్లలో మంగళవారం తెదేపా మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, పంచాయతీ కార్యదర్శి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఓ ప్రదర్శన నిర్వహించారు. బస్టాండ్ వద్ద సమావేశమై ర్యాలీ నిర్వహించిన తెదేపా నాయకులు, పంచాయతీ సిబ్బంది మొత్తం మూడు వందలు ప్రభుత్వ సేవలను కేవలం వాట్సప్ ద్వారానే ఎలా పొందాలో, ప్రతి సేవకు సంబంధించిన వివరాలను ప్రజలకు స్పష్టంగా తెలియజేశారు. హిందూపురంలో Shakti App అవగాహన కార్యక్రమం. హిందూపురం పట్టణంలోని మేళాపుర దీప్తి పాఠశాలలో మంగళవారం విద్యార్థినులకు Shakti App పై పోలీసులు అవగాహన కల్పించారు. Shakti App అనేది మహిళలకు భద్రత కవచం లాంటిదని, ప్రతి విద్యార్థిని తమ మొబైల్ ఫోన్లో ఈ యాప్ను తప్పనిసరిగా ఇన్స్టాల్ చేసుకోవాలని తెలిపారు. అత్యవసర సమయంలో డయల్ వంద లేదా డయల్ నూట పన్నెండుకు నేరుగా యాప్ ద్వారా కాల్ చేసే సదుపాయం ఉందన్నారు. ఏడో తరగతి విద్యార్థిని వైష్ణవి ఈ యాప్ ఉపయోగాలను వివరిస్తూ ప్రదర్శన ఇచ్చింది. కార్యక్రమంలో పాఠశాల ప్రతినిధులు అబ్రహంకుట్టి, లూసీ, దీపు, షాజీ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి, ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస ఫణి సూచన. హిందూపురం గ్రామీణంలోని సంఘమిత్ర మండల సమాఖ్య భవనంలో మంగళవారం నిర్వహించిన ఈసీ ప్రత్యేక సమావేశంలో విజయనగరం జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస ఫణి మాట్లాడుతూ, పొదుపు సంఘాల సభ్యులు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉపాధిని పొందుతూ ఇతర మహిళలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. సంఘంలో చేరకముందు, చేరిన తర్వాత వారి జీవితాల్లో జరిగిన మార్పులు, సంపాదన, పిల్లల చదువులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో డిపిఎంలు Rammohan, Ramireddy, A P M Sudarshan Raj, C C Chowdaiah, A P M Ramanjaneyulu పాల్గొన్నారు. ఎన్సీసీతో విద్యార్థులకు భవిష్యత్తు మెరుగు. పెనుకొండలోని పరిటాల శ్రీరాములు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కేశవరావు తెలిపారు కి విద్యార్థులు ఎన్సీసీలో చేరితే తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే అవకాశం కలుగుతుందని పేర్కొన్నారు. కళాశాలకు చెందిన ఎన్సీసీ విద్యార్థి వి. చక్రి ఈ నెల ఏడు నుండి పదహారో తేదీ వరకు విజయవాడలో జరిగే ఎల్ఐడిసి శిబిరానికి ఎంపిక కావడం కళాశాల గర్వకారణమన్నారు. ఎన్సీసీ అధికారి ఎన్. హరిప్రసాద్, అధ్యాపకులు ఈ సందర్భంగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రిని కలిసిన హజ్ కమిటీ చైర్మన్. హిందూపురం రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హుసేన్ బాషా, డైరెక్టర్ బాబా ఫక్రుద్దీన్ మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా విజయవాడలో హజ్ హౌస్ నిర్మించాల్సిన అవసరం ఉందని సీఎంను కోరామని, సీఎం హామీ ఇచ్చారని తెలిపారు. చిత్తూరు, అనంతపురం జిల్లాలకు చెందిన హాజీలకు రూ. లక్ష రాయితీ కల్పించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేశామని బాబా ఫక్రుద్దీన్ విలేకరులకు తెలియజేశారు.